ఈరోజు వినిపించబోతున్న కథ సౌరభం లేని మల్లె మొగ్గ. రచన శ్రీమతి పరిమళ సోమేశ్వర్ గారు. మంజు, ఈ వెన్నెల ఎలా ఉందో తెలుసా? తెలియదు. పో, అసలు నీతో మాట్లాడను. మంజుల నవ్వింది. చెప్పు వింటాను, ఎలా ఉంది వెన్నెల? జడ ముందుకేసుకుని కొంటెగా అతని వంక చూస్తూ అడిగింది. ఆమె నవ్వులో అతని కోపం కరిగిపోయింది. ఇలా అచ్చు నీ నవ్వులా ఉంది వెన్నెల, తళతళ మెరిసే ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అన్నాడు రాజు. పక్కుమని నవ్వింది మంజుల. వెన్నెల వెలవెలబోయింది. ఇదిగో రాజు, నీకెన్నిసార్లు చెప్పాలి పుస్తక భాషలో నన్ను విసిగించవద్దని? అయినా వెన్నెల నవ్వులా ఉండటం ఏమిటి? అర్థం లేదు. వెన్నెల వెన్నెలే, నవ్వు నవ్వే. ఈ రెంటికి అసలు పోలికేమిటి అంట. రాజు నిట్టూర్పు విడిచాడు. నువ్వు నా స్థానంలో ఉండి నాలాగే నువ్వు కూడా ఒక స్త్రీని ప్రేమిస్తే తప్ప ప్రేయసి నవ్వుకి వెన్నెల కాంతికి గల పోలిక నీకు అర్థం కాదు మంజు. చూడు ఎలా మనమిద్దరం ఒంటరిగా ఈ సముద్రం ఎదురుగా కూర్చుంటే మన చుట్టూ ఆవరించిన ఈ వెన్నెల శరీరానికి ఎంతటి చల్లదనాన్ని ఆహ్లాదాన్ని కలిగిస్తుందో, అలాగే ప్రేమతప్తమైన నా హృదయానికి నీ నవ్వు కూడా హాయిగా పన్నీటి జల్లులా ఆనందాన్ని కలిగిస్తోంది. అది శారీరక కామభూతి అయితే ఇది మానసిక కామభూతి, అంతే తేడా అన్నాడు. ప్రేమతప్తమైన అంటున్నావు, ఈ ప్రేమ నిన్ను కాల్చేస్తోందేమిటి అన్నది మంజుల. ఈసారామె నవ్వలేదు. ప్రేమ ఒక జ్యోతి లాంటిది మంజు. అదృష్టవంతులకది జీవిత యాత్రలో మార్గదర్శకంగా ఉంటే నీలాంటి అసమర్థుల్ని అది నిలువునా కాల్చిపారేస్తుంది. అతనలా అనగానే ఆమెలో కదలిక మొదలైంది. ప్లీజ్ అలా మాట్లాడకు రాజు. నువ్వు అసమర్థుడు అనుకోవడం నాకెంతో బాధ కలిగిస్తుంది. నువ్వు చాలామంది పురుషుల కంటే చాలా గొప్పవాడివి. నీలో ఒక మనిషికి ఉండవలసిన మంచి గుణాలన్నీ ఉన్నాయి. అందుకే నువ్వంటే నాకు ఇష్టం. అలాగే నీకు తెలిసిన వాళ్ళందరిలోకి నేనంటే ఇష్టపడతావు నువ్వు. ఆ ఇష్టానికి ప్రేమ గీమ అని వెర్రిమొర్రి పదాలు తగిలించి మలినం చెయ్యకు అంది గంభీరంగా. రాజు మాట్లాడలేదు. ఆమె అతని వైపైనా చూడకుండా సముద్రం కేసి చూస్తోంది. ఆమె పక్కనే కూర్చున్న రాజుకి ఆమె ముఖంలోని ఒక పక్క భాగం మాత్రమే కనిపిస్తోంది. సూటిగా కొన తేలిన ముక్కు, ముద్దమందారంలా నిండుగా ఉన్న పెదవుల జంట, ఆ పెదవుల క్రింద అర్ధచంద్రాకారంలో ఒక వంపు, పట్టుదలను సూచించే గుండ్రని గడ్డం, పచ్చని మెడను స్పృశిస్తున్న నల్లని కురులు. మహారాజ్ఞి లాంటి ఈ స్త్రీ తన ఒడిలో వాలిపోయే సుదినం ఏనాటికైనా వస్తుందా అనుకున్నాడు రాజు. అటు సముద్రం వైపు చూశాడతను. వెన్నెల కాంతను చూసి ప్రేమ పారవస్యంతో ఆమెను ఆలింగం చేసుకుంటానికా అన్నట్లు నురగలు కక్కుతూ పరుగులు పెడుతున్నాడు సముద్రుడు. అతడు ఆ వెన్నెల కాంతను అందుకోవటం ఎంత అసంభవమో తను మంజులను పొందటం కూడా అంత అసంభవమే. విరక్తిగా నవ్వుకున్నాడు రాజు.
యుగ యుగాలుగా ఆ సముద్రుడు వెన్నెలను తనలో లీనం చేసుకుందామని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇంతకాలం గడిచినా అతనికి అలసట అనేది లేనట్లుంది. రెట్టించిన ఉత్సాహంతో, ద్విగుణీకృతమైన ప్రేమ పారవస్యంతో అతడు తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఉత్తమ ప్రేమికుడి లక్ష్యం అదేనేమో. ఆశాభంగం, ప్రేమ వైఫల్యం అనే పదాలు అతనిని చేరలేవు. అలా అనుకోగానే రాజు మనసులో ఆశ మెరిసింది. అతనిలోని ప్రేమ వృక్షం పువ్వులు తొడగసాగింది. మంజు స్నేహపూర్వకంగా పిలిచాడు. ఏమిటి రాజు, నిన్నోటడగనా? అడుగు, సందేహం ఎందుకు? నేనంటే నీకిష్టమేనా? ఆ సంగతి ఇప్పుడే చెప్పాను. మరైతే నన్ను పెళ్లి చేసుకుంటానికి ఎందుకు ఇష్టపడవు? పెళ్ళంటే నాకు అసహ్యం. ఎందుకని? పెళ్ళి స్త్రీ పురుషులను జంతువులుగా మార్చేస్తుంది కనుక. ఛ, అదేమిటి? కాక మరేమిటి? చూడు రాజు, మనమిద్దరం స్నేహితులం. ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం, గౌరవం. అలా స్నేహితుల్లా ఉంటే ఎంత నిర్మలంగా ఉన్నాం. కానీ అదే పెళ్ళైతే అందరూ భార్యాభర్తల్లా మనం కూడా. ఛీ, అది మృగతృష్ణ కాక మరేమిటి? అదంటే నాకు అసహ్యం. పొరబడుతున్నావు మంజు. అసలు వివాహంలోని పరమోద్దేశం ఏమంటే? ఇప్పుడు ఆ ఉద్దేశాలన్నీ ఏకరువు పెట్టి నన్ను చంపకు రాజు. నువ్వేం చెప్పబోతున్నావో ఇంతకాలంగా పెద్ద మనుషులు, కవులు, రచయితలు ఏం చెప్తూ వచ్చారో నాకు తెలుసు. ఎవరేం చెప్పినా అసలు విషయం ఒకటే. దానికి మెరుగులు దిద్ది అపూర్వమైన ఆనందంగా దీన్ని వర్ణించి అనాదిగా మీరు స్త్రీలను మోసం చేస్తూనే ఉన్నారు. నేనేం పసిపిల్లను కాను. నాకు టోపీ వెయ్యాలని చూడకు అంది మంజుల ఆవేశంగా. క్రోధంతో అదురుతున్న ఆమె అధరం, మంకెన పువ్వుల్లా విచ్చిన ఆ కళ్ళు చూస్తుంటే రాజుకు మళ్ళీ గొంతు పెగల్లేదు. కాసేపాగి ఇక పోదాం పద అంటూ లేచింది మంజుల. రాజు మౌనంగా ఆమెను అనుసరించాడు. రాజుకి మంజులతో స్నేహమైంది అతని చెల్లెలు శ్యామల ద్వారా. శ్యామల మంజుల క్లాస్మేట్సే కాక క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అవటం వలన మంజుల తరచూ రాజు వాళ్ళ ఇంటికి వస్తుండేది. ఆమెతోటి పరిచయం వృద్ధి అయిన కొద్దీ రాజుకి మంజు ఎడల ఆశ్చర్యంతో కూడిన ఆకర్షణ కలగసాగింది. అలాంటి అపూర్వమైన స్త్రీ, అతి సామాన్యమైన అమ్మాయి శ్యామలతో ఎలా స్నేహం చేస్తోందా అని ఆశ్చర్యపోయేవాడతను. ఎప్పుడూ చలాకీగా అందరినీ ఆకర్షిస్తూ తిరిగే శ్యామలకు మహారాణిలా ఠీవిగా నిండుగా నడిచే గంభీరమూర్తి మంజులకు స్నేహం కలవటం చిత్రమైన విషయమే. క్రమంగా మంజుల శ్యామలతో కన్నా భావాలలో, అభిరుచులలో తనతో సారూప్యం గల రాజుకి సన్నిహితం కాసాగింది. రాజుకి మంజుకి వివాహం జరిగితే ఇద్దరి వైపు తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా ఆనందిస్తారు. రాజు కోరిక కూడా అదే. కానీ మంజుల ప్రవర్తన అతనుకో పెద్ద సమస్య అయి కూర్చుంది. ఆడపిల్లలందరిలా మంజుల అతని సమక్షంలో సిగ్గుపడదు. ఎంత చనువుగా ప్రవర్తించినా శ్యామలకి అతనికి తేడా కనపడేది కాదు. ఆమె నడవడిలో అసలు ఆమెకు తనలోని స్త్రీతత్వాన్ని గూర్చిన ఆలోచనే ఉన్నట్లు కనపడదు. రాజునెంతో అభిమానిస్తుంది. అతనిని చూడందే ఒక్కరోజైనా ఉండలేదు. కానీ ఆ బంధం స్నేహంలాగానే ఉండిపోవాలంటుంది.
అతనికి అది ఎలా సాధ్యం? ఆమెను ఆకర్షించాలని ఎన్నో రకాలుగా ప్రవర్తించాడు రాజు. ఒక్కొక్కప్పుడు అలా చేస్తున్నందుకు సిగ్గుపడేవాడు కూడా. కానీ తప్పదు. మంజుల లాంటి స్త్రీ మనసును ఆకట్టుకోవాలంటే ఎలాంటి పనైనా చేసి తీర్తాడు. కానీ ఫలితమేమీ ఆశాజనకంగా లేదు. పైగా ఒకటి రెండు సార్లు ఆమె విముఖత్వానికి గురయ్యాడు కూడా. ఎవరో చెప్పారు, ఆడవాళ్ళని స్వాధీనపరచుకోవాలంటే ముందు వారి అందాన్ని పొగడాలని. అదే పని చేశాడతను తన ప్రయత్నానికి నాందిగా. ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఓ సాయంత్రం వాళ్ళిద్దరూ బాల్కనీలో కుర్చీలేసుకుని కూర్చున్నారు. శ్యామల నౌకర్తో టీ పంపింది వాళ్లకు. తన స్నేహితురాలు వదిన కాబోతోందని తెలిసినప్పటి నుండి అన్నకి ఆమెకి ఏకాంతం లభించేటట్లు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తోందామె. అందుకే ఆమె పైకి రాలేదు. రాజు ఈ విషయం గ్రహించి చెల్లెలికి మనసులోనే కృతజ్ఞత చెప్పుకున్నాడు. కానీ మంజుల ఆ విషయాన్ని గమనించినట్లు కూడా లేదు. నౌకరు పోగానే టీ కలిపి తను కప్పు తీసుకుని మరో కప్పు రాజుకందించింది మంజుల. కప్పుతో పాటు ఆమె చేతిని కూడా తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు రాజు, అబ్బా, నీ వేళ్ళు లేత చిగుళ్లలా ఎంత సున్నితంగా అందంగా ఉన్నాయో మంజు అని. నిర్లక్ష్యంగా నవ్వింది మంజుల. మోటు పనులేవి చెయ్యని ఆడవాళ్ళ చేతులు సున్నితంగా ఉండడంలో అబ్బురమేముంది రాజు, మీ శ్యామలవి మాత్రం లేవు ఇలా కట్టి విరిచినట్లు ఆమె అలా మాట్లాడగానే రాజు ముఖం చిన్నబోయింది. మరోసారి ఆమె తమ ఇంటికి రాగానే తను స్వయంగా పెంచి పూయించిన రెండు గులాబీ పువ్వులను ఆమెకిచ్చాడు రాజు. Thanks అంటూ తీసుకుని వాటిని పక్కనే టేబుల్ మీద ఉన్న గాంధీజీ విగ్రహం ముందు పెట్టింది. నువ్వు తల్లో పెట్టుకుంటావని ఇచ్చాను, అక్కడైతే నేనే పెట్టేవాడినిగా అన్నాడు రాజు కోపంగా. ఎందుకలా కోపం తెచ్చుకుంటావు రాజు? పూలు తల్లో పెట్టుకోవటం నాకు ఇష్టం లేదు. ఎందుకు లేదు? అవి పెట్టుకుంటే పక్కా ఆడదానిలా కనపడతాను. ఆడది ఆడదానిలా, మగాడు మగాడిలా కనపడితే తప్పేమిటో నాకు అర్థం కావటం లేదు. అతని కోపం తారాస్థాయిని అందుకుంది. అందులో తప్పేం లేకపోవచ్చు, కానీ నాకెందుకో అలాంటి ఆడతనం నచ్చదు. అలా అలంకరించుకుని పురుషుడి దృష్టిలో తేలిగ్గా అతని విలాస వస్తువుగా కనబడటం నాకు ఇష్టం లేదు. నిన్ను బాధ పెట్టినట్లున్నాను, క్షమించు రాజు అంటూ వెళ్ళిపోయింది. అలా ఆమె క్షమాపణ వేడుకోగానే అతని కోపం మాయమైపోయింది. కానీ అతని హృదయంలోని బాధ మాత్రం అలాగే మిగిలిపోయింది. అతను ఆశించింది వేరు. తప్పైంది రాజు అంటూ ఆమె తల్లో పూలు పెట్టుకుని అతని హృదయం మీద వాలిపోతే అతను సంతోషించేవాడు. కానీ ఇప్పుడు ఆమె చూపిన సీత కన్ను అతని హృదయానికి కత్తిదెబ్బలా తగిలింది. అతను పురుషుడు, స్త్రీ లతలా తనని పెనవేసుకుపోవాలని కోరుకుంటాడు. అందులో అతని తప్పేం లేదు. కానీ సృష్టి ఒక చిత్రమైన క్షణంలో మంజులను విలక్షణమైన మూసలో పోసి తయారు చేసింది. సృష్టి చేసిన ఆ అద్భుతమైన ప్రతిమ మీద ప్రబలమైన ఆకర్షణ నుండి తప్పించుకోలేకపోతున్నాడు రాజు. ఒక్కొక్కప్పుడు ఆమెను మర్చిపోవాలని, అసహించుకుందామని ప్రయత్నించేవాడు. ఆమెను మించిన అందగత్తెలు తనని కోరి చేసుకుంటానంటుంటే నేనెందుకింత గుడ్డిగా ఈమె వెంట పడుతున్నాను అని తన మీద తాను విసుక్కున్నాడు. కానీ అతనికి తెలుసు ఆ స్త్రీ అందానికి, ఐశ్వర్యానికి, మిగతా స్త్రీ సహజమైన ఆకర్షణ అన్నింటికీ అతీతురాలని. అయినా ఆమెని అందం కోసం తను ప్రేమించటం లేదు. ఆమె వ్యక్తిత్వానికి ముగ్ధుడై ఆమెని ఆరాధిస్తున్నాడు. అందని స్త్రీని వదిలి మరో స్త్రీ కోసం పోవడం పురుషుడికంత కష్టమైన పని కాదు. కానీ రాజుకున్న సంస్కారం వేరు. అతనిచ్చే విలువలు మంజులలో తప్ప మరే స్త్రీలోనూ కాదు, మరే మనిషిలోనూ ఉండవని అతని ఉద్దేశం. అందుకే ఆమె తనకందకుండా పోతున్న కొలది ఆమె మీద గల ఆకర్షణ కూడా పెరగసాగింది అతనిలో. ఒకరోజు బీచ్కి వెళ్ళారు. ఉన్నట్టుండి అన్నాడు రాజు, చూడు మంజు, ఊరికే మనం కవులను దుయ్యబట్టడం కాదు కానీ నిజంగా కొన్ని కొన్ని విషయాలను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఉపమానం చాలా అవసరం. ఉదాహరణకి సముద్రాన్నే తీసుకో. దానికి నీ హృదయానికి ఎంతో దగ్గర పోలికుంది. ఏమిటో ఆ పోలిక? అలవోకగా నవ్వింది మంజుల. కానీ రాజు చెక్కు చెదరలేదు. అన్నాడు, ఈ సముద్రంలానే నీ హృదయం కూడా ఎంతో లోతైంది. నాకు తెలియకడుగుతాను, ఇంతకీ నా హృదయం లోతును ఏ కొలబద్దతో కొలిచావబ్బా? నవ్వును పెదవుల వెనక బంధిస్తూ ఆశ్చర్యంగా అడిగింది. ఈ సముద్రంలో రత్నాల రాసులున్నట్లే నీ హృదయంలో కూడా వెలకట్టలేని భావరత్నాలున్నాయి. మరి గులకరాళ్ల మాటో? అనవతరం కోట్ల కొలిది కెరటాలు ఉద్భవించి నశించిన స్థూలంగా ఈ సముద్రం రూపాంతరం చెందనట్లే అల్పమైన ఉద్రేకాలు, కోరికలు నీ వ్యక్తిత్వాన్ని అంటకుండా చెక్కు చెదరక నిల్చేట్లు చేస్తున్నాయి. చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు రాజు, నాకు అర్థం కావటం లేదు. ఇసుకను గుప్పిట్లోకి తీసుకుని వేళ్ల సందుగా వదులుతూ అన్నది మంజుల. ఇంకా ముఖ్యమైన విషయం చెప్పనే లేదు కసిగా అన్నాడు రాజు. ఎన్ని గొప్ప గుణాలున్నా ఈ సముద్రపు నీరు మన దాహాన్ని తీర్చలేదు. అలాగే నువ్వు కూడా. ఆ పైన ఉద్రేకంలో అతనికి మాటలు రాలేదు. రాజు చెయ్యి గట్టిగా పట్టుకుంది మంజుల. చిలిపిగా మాట్లాడకు రాజు, నువ్వనేది నాకు అర్థమైంది. స్త్రీ పుట్టింది మగవాడి దాహాన్ని తీర్చడానికి అనే అభిప్రాయం నీకున్నట్లయితే ఇక మనిద్దరి స్నేహానికి అంతటితో స్వస్తి చెప్పేస్తాను. మరోసారి చెప్తున్నాను, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు అంది. రాజుకి ఆమె మాటలేం వినబట్టం లేదు. తన చేతిని పట్టుకుని ఉన్న ఆమె తెల్లని మృదువైన హస్తం మీదే ఉందతని దృష్టి. ఆమె స్పర్శతో అతని శరీరమంతా 1000 వోల్టుల విద్యుత్తు ప్రవహించినట్లయింది. మోహంతో ఊగిపోయింది అతని హృదయం. ఆమె చేతిని వెచ్చగా ఉన్న తన పెదవుల కానిస్తూ అన్నాడు మత్తుగా, మంజు, మనమిద్దరం ఎప్పటికీ ఇలాగే ఉండిపోతే ఎంత బాగుండును. అతని కంఠస్వరం విని కళ్ళెత్తి అతని వంక చూసింది మంజుల. కాంక్షతో కూడిన అతని చూపుల తాకిడికి తట్టుకోలేక ఆమె కనురెప్పలు వాలిపోయాయి. అతని నుండి విడిపించుకుని దూరంగా కూర్చుంది. చెప్పు మంజు, ఎందుకు నేనంటే నీకింత విముఖత్వం? ఆమె వైపుకు వంగుతూ అన్నాడు. అతని నుండి వస్తున్న ఏదో వేడి గాలి ఆమె శరీరాన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది.
ఒక్కసారిగా లేచి నిలబడిందామె. రాజు, ఇవాళ నిజంగానే నేను అసహించుకుంటున్నాను. ప్లీజ్ అలా చూడకు నా వంక. అలాంటి చూపులను నేను భరించలేను రాజు. బా, ఎంత భయంకరంగా ఉన్నాయో నీ కళ్ళు, తోడేలు కళ్ళల్లా. చాలామంది మగవాళ్ళు స్త్రీల వంక అలాగే చూస్తారు. కానీ నువ్వు కూడా ఇంత నీచుడవని నేనెన్నడూ అనుకోలేదు అంటూ రెండు చేతులతోనూ ముఖం కప్పుకొని ఏడవసాగింది. ఆమె రోదనతో అతనిలోని మోహపు కైపు ఒక్కసారిగా దిగిపోయింది. మంజు తన ప్రేయసి, తన ఆరాధ్య దేవత తన సమక్షంలో ఏడవటమా? సహించలేకపోయాడు రాజు. ఆమెను పట్టుకుని కింద కూర్చోబెట్టి తన ఒడిలోకి తీసుకున్నాడు. మంజు, ఏడవకమ్మా, నిన్నింక ఎప్పుడూ అలా బాధ పెట్టను, మంచిదానివిగా ఏడవకంటూ ఓదార్చాడు. కాసేపటికి ఏడుపు తగ్గాక అతన్ని విడిపించుకుని అవతలగా కూర్చుంది మంజు. కొంత తడవు ఉవ్వెత్తుగా పడుతున్న కెరటాలను చూస్తూ మౌనంగా ఉండిపోయారిద్దరూ. తరువాత గొంతు సవరించుకుని రాజే అన్నాడు. మంజు, నీకు సంగతి చెప్పనా? చెప్పు రాజు. ఆమె కంఠస్వరంలోని మార్దవాన్ని చూసి ధైర్యం తెచ్చుకున్నాడు రాజు. అసలు ఇదంతా నీ భ్రమేనని, అతి చురుకుగా పనిచేసే నీ మెదడు చేసిన కల్పన అని నా ఉద్దేశం. భ్రమేంటి, కల్పన ఏంటి? నాకేం అర్థం కావడం లేదు రాజు. నువ్విలా పురుష స్పర్శను ద్వేషించటం, వివాహాన్ని గురించి భయంకరంగా ఊహించుకోవటం ఇదో రకం నరాల జబ్బని నా ఉద్దేశం. శారీరకంగా లోపం లేని స్త్రీలో కామభావాలు లేవంటే నమ్మసాధ్యం కాదు. నీలోనూ అంతర్గతంగా ఉన్నాయి కోరికలు. కానీ సహజంగా నీ సంస్కారం గొప్పదవటం, చిన్నప్పటి నుండి వేదాంతానికి సంబంధించిన పుస్తకాలు చదవటం, ఇలాంటివన్నీ ఆ కోరికలను అంకురంలోనే అణిచివేస్తున్నాయి. అదీ కాక స్త్రీ సహజమైన బలహీనతలేవో నిన్నంటకూడదని నీ ఆశయం. అందరిలోనూ లేని ప్రత్యేకత ఏదో కావాలనుకునే నువ్వు సృష్టిలో అతి సహజమైన వాంఛకు కూడా అతీతురాలు కావాలని చూస్తున్నావు. నీ ఈ అహంభావపు ఇనుప తెర వెనక సున్నితమైన భావాలన్నీ అజ్ఞాతంగానే ఉండిపోతున్నాయి. లైంగికమైనవి సున్నితమైన భావాలంటున్నావా రాజు? ఎంత దారుణం! పరిణామ క్రమంలో అగ్రశ్రేణికి చెందిన ఈ మానవుడిలో తన పూర్వీకులకు సంబంధించిన అల్ప జంతువుల ఛాయలు ఇంకా మిగిలిపోయే ఉన్నాయి రాజు. వాటి ఫలితమే మానవుడిలోని ఈ తుచ్చమైన ఉద్రేకాలు. అదీగాక వాంఛ విషయంలో సాధారణంగా స్త్రీది జడ ప్రకృతి. ఆ జడత్వం నాలో ఒక్క పాలు ఎక్కువ ఉండి ఉండొచ్చు. అవును, పురుషుడి కన్నా స్త్రీ భావాలు, కోరికలు సున్నితంగా బలహీనంగా ఉండే మాట నిజమే. అందుకే పురుషుడి మోహదృష్టిని స్త్రీ భరించలేదు. అప్రయత్నంగానే ఆమె కన్నులు వాలిపోయాయి. దాన్నే భావుకులు సిగ్గుగా వర్ణిస్తారు. కానీ నీ స్వభావం ఎలాంటిదంటే సిగ్గుపడటానికి కూడా సిగ్గుపడతావు. నీ ఆత్మగౌరవం అలా సిగ్గుపడకూడదని ఎదురు తిరుగుతుంది. సుశిక్షితులైన స్త్రీలందరూ ఇలాగే ఉంటారు. కానీ నువ్వు ఈ విషయంలో కాస్త పిచ్చిదానివి.
అదంత ఆరోగ్యకరమైన లక్షణం కాదు. నీ ఈ వింత ప్రకృతి మున్ముందు అనేక మానసిక వికారాలకు దారితీయవచ్చు. చూడు మంజు, మనిషికి కేవలం ఆలోచించే మెదడునంత మాత్రాన చాలదు. ఆ ఆలోచనలకు ఆనకట్టను కట్టే లోకజ్ఞానం కూడా ఉండాలి. ఆమె మాట్లాడలేదు. ఆమెకు కోపమే వచ్చిందో, బాధే పడుతోందో, లేక ఊరికే ఆలోచిస్తూ కూర్చుందో ఆ మసక చీకటిలో కనిపెట్టలేకపోయాడు రాజు. ఆ తరువాత కొన్ని రోజులకి ఆమెలో కొద్దిగా మార్పులు వస్తున్నట్లు అతనికి తోచింది. ఒక్కోసారి అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని అలా మౌనంగా కూర్చుండిపోయేది, ఏదో ఆలోచిస్తున్నట్లు. ఎందుకలా చేస్తున్నావు అని అడిగితే, నీ చేతి స్పర్శకి శ్యామల చేతి స్పర్శకి ఏమైనా తేడా ఉందా అని పరిశీలిస్తున్నాను అంది. రాజుకు ఆమె మాటలతో ఉత్సాహం కలిగింది. నీకేమైనా తేడా కనిపించిందా అని అడిగాడు కుతూహలంగా. చాలా తేడా ఉంది. ఆమె స్పర్శలో ఏదో చల్లదనం, హాయి అనుభవిస్తాను. కానీ నీ స్పర్శ వేడిగా నేను భరించలేని ఏదో భావాన్ని నా నరాల్లోకి ప్రవహింపచేస్తున్నట్లుగా తలుస్తున్నాను. మొదట్లో ఆ భావం జుగుప్సను కలిగించేది. ఇప్పుడిప్పుడే కొద్దిగా అలవాటు పడుతున్నాను నీ స్పర్శకు అంది మంజుల. మరో రోజు రాజు వాళ్ళ తోటలోకి వెళ్ళారు వాళ్ళిద్దరూ. మామిడి చెట్టు కింద ఒకరినొకరు ఆనుకొని కూర్చున్నారు. అప్పుడు ఆమె రాజు స్పర్శను సామాన్యంగా తీసుకోగలుగుతోంది. కానీ రాజుకు మళ్ళీ బాధ కలిగించిందేమంటే తన స్పర్శ ఆమెకెప్పుడు హాయినివ్వగలుగుతోందే తప్ప ఎలాంటి ఉద్రేకాలను ఆమెలో రెచ్చగొట్టడం లేదు. ఆ విషయాన్ని గురించే ఆలోచిస్తున్నాడతను. క్రమంగా చీకట్లు ముసురుకుంటున్నాయి. ఆకాశంలో నల్లని మేఘాలు ఎక్కడెక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వచ్చి ఒకచోట గుమిగూడుతున్నాయి. రివ్వున వీచే గాలి ఆమె ముంగురులతో సయ్యాటలాడుతోంది. రాజు ఆమె వంక చూశాడు. ఎంత అందంగా ఉంది మంజుల! ఈమెకింత దగ్గరగా ఉండి కూడా ఇంతకాలంగా నన్ను నేను ఎలా నిగ్రహించుకోగలిగాను అనుకున్నాడు. ఇంతలో ఏదో శబ్దమైనట్లయి చెట్టువైపుకు తలెత్తి చూసింది మంజుల. ఆ దృశ్యాన్ని చూస్తూనే ఆమె ముఖాన నెత్తురు చుక్కలేదు. అదే సమయానికి రాజు కూడా పైకి చూశాడు. అక్కడ రెండు పక్షులు. లజ్జతో తల కిందికి వాల్చేశాడు. రాజు, మనం కూడా అలా ఛీ అంటూ ఏడుపు ముఖం పెట్టింది మంజుల. ఆమె శరీరమంతా ఏదో తెలియని భావావేశంతో వణికిపోతోంది. కానీ అతను పురుషుడు. మొదట అతనిలోని ఉత్తమ సంస్కారం అతన్ని తలవంచుకునేట్లు చేసింది. వెంటనే అతని నరనరాల్లోనూ ఏదో కదలిక బయలుదేరింది. చుట్టూ ఉన్న వాతావరణం, కొన్ని సంవత్సరాలుగా అణిచిపెట్టబడిన అతని కోరికలు, తన ముందు విభ్రమంగా నిలబడిన కన్య అతనిని ఉద్రిక్తపరిచినాయి. తను చేసే పని ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో ఊహించలేని మైకంలో అతడు ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఆమె ఎంత పెనుగులాడినా లాభం లేకపోయింది. కర్ణ కఠోరమైన మేఘ గర్జన ముందు ఆ అబల ఆక్రందనం క్షీణమైపోయి అతని చెవులకు వినపడనే లేదు.
ప్రకృతి విలయతాండవం చేస్తున్న ఆ సమయంలో జరిగిపోయిన దారుణానికి రాజు ఎంతవరకు బాధ్యుడో నిర్ణయించగల న్యాయాధికారి ఎవ్వరూ లేరు. అరగంట పట్టింది అతని జ్ఞానేంద్రియాలు స్వాధీనంలోకి వచ్చేసరికి. అతను కళ్ళు తెరవగానే తన కౌగిలిలో ఇమిడి ఉన్న మంజుల కనపడింది. చీకటిలో ఆమె ముఖం స్పష్టంగా కనబడటం లేదు. అయినా అతని మనోదృష్టికి ఆమె ముఖం ఎంతో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నట్లు కనపడింది. మంజు, నా మంజు, ఇటు చూడు, ఒక్కసారి నా వంక చూడవు అంటూ ఆమె బుగ్గలను ప్రేమతో నిమిరాడు. నీ ఈ కౌగిలిలో ఎంత హాయిని అనుభవిస్తున్నానో తెలుసా? సమస్త విశ్వాన్ని నాలో లీనం చేసుకున్నంత గర్వంగా ఉంది నాకు అన్నాడు. ఆమె మాట్లాడలేదు. ఆమెలో కదలిక లేదు. రాజు ఆమె భుజం పట్టుకుని ఊపి, మంజు లే, వర్షం వచ్చేట్టుంది, పోదాం పద అంటూ ఆమెను లేపాడు. కానీ ఆమెలో చైతన్యం లేదు. రాజు పేరాశతో మల్లె మొగ్గ రేకులను విప్పి వాసనను ఆఘ్రాణిద్దామని ప్రయత్నించిన బాలుడిలా ప్రవర్తించాడు. చక్కని సౌరభాన్ని అందించే మల్లె పువ్వుకు బదులుగా చితికిపోయిన రేకులు లేని మొగ్గ తగిలింది అతని చేతికి. దాన్ని చూస్తూనే కెవ్వున కేకపెట్టాడు రాజు. ఆ దృశ్యాన్ని తిలకిస్తున్న ఆకాశం గుండె బద్దలై కన్నీటి ధారలు కురిపించసాగింది. సమాప్తం. సౌరభం లేని మల్లె మొగ్గ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.